జ్ఞాపకాల పరంపర మిఠాయి రూపంలో మన కోసం తెచ్చేసింది పరంపర మిఠాయి షాప్.
మల్లెపూలు పట్టుకుని వచ్చినందుకు యాక్టర్ కి ఏకంగా లక్ష రూపాయల ఫైన్ వేశారు పోలీసులు. దాంతో ఒక్కసారిగా ఆ నటి షాక్ కి గురైంది. ప్రముఖ మలయాళీ నటి Navya Nair కి ఎయిర్పోర్ట్ లో షాకింగ్ అనుభవం ఎదురైంది. ఓ ఈవెంట్ కోసం Australia కు వెళ్లిన ఆమెకు అక్కడ అధికారులు ఊహించని షాక్ ఇచ్చారు. ఆమె హ్యాండ్ బ్యాగ్ లో మల్లెపూలు తీసుకెళ్లినందుకు ఏకంగా లక్షల్లో జరిమానా విధించారు. దక్షిణాదిలో కేరళ రాష్ట్రంలోని మలయాళీలకు ఓనం పండుగ ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పండుగ సీజన్లలో అక్కడి మహిళలు ఓనం ఆడటం సాంప్రదాయంగా వస్తోంది. అయితే ఓనం పండుగ నాడు నటి Navya Nair కి ఒక విచిత్రమైన అనుభవం ఎదురైంది. ఓనం పండుగ కోసం Navya Nair Australia లోని మెల్బోర్న్ కి వెళ్లారు. విక్టోరియాలోని మలయాళీ సంఘం ఓనం వేడుకలకు ఆమెకు ఆమెను ఆహ్వానించింది. అయితే కొచ్చి నుండి Australia కి విమానంలో బయలుదేరే ముందు నవ్య తండ్రి ఆమెకు జాజి పూలు ఇచ్చారు. ఓనం పండుగకు జాజిపూలు ముఖ్యమని చెప్పారు. తండ్రి చెప్పినట్టు ఓనం వేడుకల్లో మల్లెపూలు పెట్టుకోవాలని నవ్య అనుకుంది. కొచ్చి నుండి Australia కి నేరుగా విమానం లేదు. అయితే సింగపూర్లో విమానం మారాలి. అందుకని మల్లెపూలని రెండు ముక్కలు చేసి ఒకటి తలలో పెట్టుకుని మరొకటి హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుంది ఆమె. Australia లో కార్యక్రమానికి వెళ్లే ముందు మరో ముక్క పెట్టుకోవాలి అనుకుంది. సింగపూర్లో విమానం మారి మెల్బోర్న్ చేరుకున్న నవ్యకు కస్టమ్స్ అధికారులు, పోలీసులు షాక్ ఇచ్చారు. ఆమె బ్యాగులో పదిహేను సెంటీమీటర్ల జాజి పూలు దొరికాయి. Australia నియమాల ప్రకారం విదేశాల నుండి వచ్చేవారు ఎలాంటి పూలు, మొక్కలు తీసుకురావాలన్నా కూడా వాళ్ళకి ముందే చెప్పాలి. నవ్య ఈ విషయం చెప్పలేదు. అందుకే పోలీసులు ఆమెకు జరిమానా విధించారు. ఎయిర్పోర్ట్లో ఏం జరిగిందనే విషయాన్ని ఓనం వేడుకల అనంతరం Navya Nair బయటపెట్టారు. తన తండ్రి మల్లెపూలు కొని తనకిచ్చారని, మల్లెపూల మాలను రెండుగా చేసి ఒకటి తన తలలో పెట్టుకోవాలని చెప్పారని, అలానే పెట్టుకున్నానని ఆమె చెప్పింది. మరో మల్లెపూల మాలను హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుని వచ్చానని తెలిపింది. కొచ్చి నుంచి సింగపూర్ వస్తూ మల్లెపూలు తలలో పెట్టుకున్నానని, మరో మల్లెపూల దండ హ్యాండ్ బ్యాగ్ లోనే అలానే ఉందని చెప్పింది. అయితే అలా మల్లెపూలను విమానాశ్రయానికి తీసుకురావటం, విమానంలో మల్లెపూలను పెట్టుకోవటం Australia రూల్స్ కు వ్యతిరేకమని, తనకు ఈ విషయం తెలియదని Navya Nair పేర్కొంది. తనకు తెలియక జరిగిన పొరపాటే తప్ప కావాలని చెయ్యలేదని తెలిపింది. ఇరవై ఎనిమిది రోజుల్లోగా జరిమానా ఖచ్చితంగా కట్టాలని ఎయిర్పోర్ట్ అధికారులు తనకు స్పష్టం చేశారని Navya Nair తెలిపింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.